హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో కన్యా రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో జూన్ నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక పరిస్థితి, కుటుంబం, వ్యాపార సంబంధించిన గోచార ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. కన్యా రాశి వారికి ఈ నెలలో మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు మీ సౌలభ్యంపై చాలా శ్రద్ధ చూపుతారు. మీకు సమాజంలో గౌరవం పెరుగుతుంది. అవివాహితులకు వివాహ ప్రతిపాదనలు వస్తాయి. సబార్డినేట్ ఉద్యోగులు ఉద్యోగులు పూర్తి అంకిత భావంతో మీ పనిలో నిమగ్నమై ఉంటారు. మీరు మీ వ్యాపారానికి ఆటంకం కలిగించే అంశాల నుండి బయటపడతారు. మీరు అకస్మాత్తుగా మతపరమైన కార్యకలాపాల్లో పాల్గొనవచ్చు. మీ పెండింగ్ పనులు పూర్తయ్యే అవకాశాలు ఉన్నాయి. మీ కుటుంబ జీవితం సాధారణంగా ఉంటుంది. మీరు అందరి దృష్టిలో ఉంటారు. నెల ద్వితీయార్థం చాలా అనుకూలంగా ఉంటుంది. నెల ప్రారంభం సాధారణంగా ఉంటుంది. మిత్రులు, సోదరుల విషయంలో కొంత ఆందోళన ఉంటుంది. జూన్ ఒకటిన కుజుడు తన స్వంత రాశిలోకి ప్రవేశిస్తాడు. బయటి వ్యక్తుల జోక్యం అన్ని విధాలుగా చెడుగా ఉంటుంది. నేర ప్రవృత్తి ఉన్న వ్యక్తులు మీ సంప్రదింపు జాబితాలో ఉన్నట్లయితే వారికి మీరు దూరంగా ఉండండి. కార్యాలయంలో మంచి నిర్వహణను నిర్వహించడం మొదటి మరియు మూడవ వారంలో కొంత కష్టంగా ఉంటుంది. మీరు ప్రేమ సంబంధంలో ఉంటే పెళ్లి విషయంలో తొందరపడకండి. చాలా మందికి మీ పట్ల అనుమానం రావచ్చు. ఇక మీ కుటుంబ జీవితం ఎలా ఉంటుంది కన్యా రాశి వారికి అంటే మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. రెండవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు తొమ్మిదవ ఇంట్లో ఉంటాడు. మీరు మీ కుటుంబంతో సుదీర్ఘ ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. మీరు దేవాలయాల పర్యటనలకు ప్లాన్ చేసుకోవచ్చు లేదా కలిసి సుందరమైన ప్రాంతాలను సందర్శించవచ్చు. మీకు అపారమైన ఆనందాన్ని కలిగించే అవకాశం ఉంది. ఇక జూన్ పన్నెండున శుక్రుడు పదవ ఇంటికి వెళతాడు. మీ కుటుంబ సభ్యుల ప్రమేయం ద్వారా కుటుంబ వ్యాపారాల్లో విజయానికి మార్గం సుగమం చేస్తుంది. నాలుగవ ఇంటిని పాలించే బృహస్పతి మరియు తొమ్మిదవ ఇంట్లో నివసిస్తూ ఉండడం వల్ల వ్యాపార కార్యకలాపాల ద్వారా కుటుంబ ఆదాయం పెరుగుతుంది. ఆస్తి సంపాదనకు తలుపులు తెరవబడతాయి. కుజుడు తన స్వంత రాశిలో ఎనిమిదవ ఇంట్లో ఉన్నాడు. మీ తండ్రికి వివిధ వనరుల నుండి ఆర్థిక లాభాలను తెచ్చే అవకాశం ఉంది. అయినప్పటికీ అతను తన శ్రేయస్సుకు ప్రాధాన్యత ఇవ్వడం చాలా అవసరం. ఎందుకంటే ఈ ప్లేస్మెంట్ ఆరోగ్య సవాళ్లను కూడా కలిగిస్తుంది. ఈ సమయంలో మీ తోబుట్టువులతో మీ సంబంధాలు మరింత సామరస్యపూర్వకంగా మారతాయని, వారితో నాణ్యమైన సమయాన్ని గడపడానికి మీకు అవకాశం కల్పిస్తుంది. మీరు మీ స్నేహితులకు గణనీయమైన సమయాన్ని కేటాయిస్తారు. మీ వ్యవధి మీకు ప్రత్యేకంగా అనుకూలంగా ఉంటుంది.
మీ రాశిలో ఉన్న కేతువు మిమ్మల్ని ఒంటరిగా ఉండకుండా ఏదో ఒక పనిలో నిమగ్నం అవ్వడం మంచిది. ఇతరులతో సన్నిహితంగా ఉండడంపై దృష్టి పెట్టండి. అది సంతోషకరమైన కుటుంబ జీవితానికి దోహదపడుతుంది. ఇక వృత్తి ఉద్యోగాలు ఎలా ఉంటాయి కన్యా రాశి వారికి అంటే మీ కెరీర్ పరంగా మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. పదవ ఇంటికి అధిపతి అయిన బుధుడు తొమ్మిదవ ఇంట్లో ఉంటాడు. అంటే మీరు మీ పనిని మరింత ప్రభావవంతంగా మెరుగుపరచడంపై దృష్టి పెట్టాలి. మీ కెరీర్లో బదిలీకి అవకాశం వంటి మార్పులు ఉంటాయి. ప్రత్యేకించి మీరు ప్రభుత్వ ఉద్యోగంలో ఉద్యోగం చేస్తున్నట్లయితే బదిలీకి అవకాశాలున్నాయి. ప్రత్యేకించి జూన్ పద్నాలుగు వరకు శాఖాపరమైన మార్పులకు అవకాశం ఉండవచ్చు. తర్వాత మెర్క్యూరీ పదవ ఇంట్లో తన సొంత రాశిలోకి ప్రవేశిస్తుంది. పనిలో మీ స్థానాన్ని బలపరుస్తుంది. మీరు మీ పనులను శ్రద్ధగా, బాధ్యతాయుతంగా నిర్వహిస్తారు. మీ అంచనాలమై అచంచలమైన ఆత్మవిశ్వాసం మరియు స్పష్టంగా కనిపిస్తుంది. జూన్ పదిహేనున సూర్యుడు మిథున రాశిలో పదవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ఇది ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలను సూచిస్తుంది. మీరు ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నట్లయితే మీ ర్యాంకులో పెరుగుదల కనిపించవచ్చు. ఇక వ్యాపారం ఎలా ఉంటుంది అంటే కన్యారాశి వారు వ్యాపారస్తులకు రాహువు ఈ నెల మొత్తం సప్తమ స్థానంలో ఉంటాడు. ఇది మీ తెలివికి పదును పెడుతుంది. మీరు ఇతరులు సులభంగా అర్థం చేసుకోలేని నిర్ణయాలను తీసుకుంటారు. కానీ అవి మీకు అనుకూలంగా పనిచేస్తాయి. ప్రత్యేకించి ఏడవ ఇంటికి అధిపతైన బృహస్పతి తొమ్మిదవ ఇంట్లో ఉంటాడు. ఇది మీ వ్యాపార అవకాశాలను మెరుగుపరుస్తుంది. మీ వ్యాపారం గణనీయమైన వృద్ధిని సాధించగలదు. మీ ప్రాజెక్టులు పూర్తి అయ్యే అవకాశాలు ఉన్నాయి. పెండింగ్లో ఉన్న ఏవైనా పనులు కూడా మీకు ఈ నెలలో తొందరగా పూర్తి అయిపోతాయి. మీ వ్యాపారం యొక్క పురోగతిని సులభతరం చేస్తుంది. ఇక ఆర్థిక స్థితి ఎలా ఉంటుంది? ఇది పరిగణలోకి తీసుకున్నప్పుడు సామాన్యంగా ఉంటుంది ఆర్థిక స్థితి. శని మీ పన్నెండవ ఇంటిపై పూర్తి ప్రభావాన్ని చూపుతూ ఆరవ ఇంట్లో ఉంటాడు. ఇది ఖర్చులు పెరగడానికి దారి తీయవచ్చు. మీరు బ్యాంకు నుండి రుణం కోసం లేదా నిర్దిష్ట అవసరాల కోసం ఎవరి నుండైనా రుణం తీసుకునే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో అప్పులు పేరుకుపోయే అవకాశం ఉంది కాబట్టి అవసరానికి మించి ఖర్చులు చేయవద్దు. భవిష్యత్తులో భారంగా మారే అవకాశం కూడా ఉన్నందున అధిక రుణాన్ని తీసుకోకుండా ఉండడం తెలివైన పని. మీరు కలిగి ఉన్న ఏమైనా మునుపటి రుణాలను తిరిగి చెల్లించడానికి మీరు శ్రద్ధగల ప్రయత్నాలు చేస్తారు. తొమ్మిదవ ఇంట్లో నాలుగు గ్రహాల కలయిక మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడంలో గణనీయమైన ప్రభావాన్ని చూపుతుంది. అదనంగా ఎనిమిదవ ఇంట్లో ఉన్న కుజుడు ఊహించని ఆర్థిక లాభాలు తీసుకురావచ్చు.
ఏదేమైనప్పటికీ శని మరియు అంగారక గ్రహాల ప్రభావాల కారణంగా నష్టాలు నివారించడానికి స్టాక్ మార్కెట్లోకి ప్రవేశించే ముందు జాగ్రత్త వహించడం వివేకం. మీరు జాగ్రత్తగా వ్యవహరించడం వల్ల ఆర్థిక వైఫల్యాల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవచ్చు. ఇంకా ఈ నెలలో ప్రయాణాలకు సంబంధించిన ఖర్చులు కూడా పెరిగే సూచనలు ఉన్నాయి. ఇక కన్యా రాశి వారి ఆరోగ్యం ఎలా ఉంటుంది అంటే, ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయడం, క్రమశిక్షణతో కూడిన దినచర్యను నిర్వహించకపోవడం వల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయి. శని ప్రభావం వల్ల దీర్ఘకాలిక అనారోగ్యం అభివృద్ధి చెందుతుంది. దీనికి తగిన జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మీ వ్యాధి నుండి ఉపశమనం పొందవచ్చు. మరోవైపు మార్స్ ఎనిమిదవ ఇంటిని ఆక్రమిస్తుంది. ఇది శస్త్రచికిత్స అవసరాన్ని సూచిస్తుంది. ఈ సమయంలో మీరు రక్త సంబంధిత సమస్యలు, జీర్ణ సమస్యలు, శారీరక గాయాలు ఎదుర్కోవచ్చు. ప్రమాదాలను నివారించడానికి వాహనాలను వివేకంతో నడపడం మరియు వేగ పరిమితులను పాటించడం తప్పనిసరి. ఈ జాగ్రత్తలు పాటించడం వల్ల నెల చివరి భాగంలో వివిధ ఆరోగ్య సమస్యలు తగ్గించడంలో సహాయపడుతుంది. ఇక మీ ప్రేమ జీవితం, వ్యక్తిగత సంబంధాలు ఎలా ఉన్నాయి అంటే, ప్రస్తుతం మీరు ప్రేమ సంబంధంలో ఉంటే మాత్రం మీ హృదయంలో లోతైన సంబంధాన్ని కలిగి ఉంటారు. కలిసిమెలిసి జీవితంలో హెచ్చుతగ్గులు పంచుకుంటారు. ఇది నిజమైన శాశ్వతమైన ప్రేమను సూచిస్తుంది. ఈ కాలంలో మీ భాగస్వామి కోసం ఏదైనా చేయడంలో మీరు ఉత్సాహంగా ఉంటారు. పరస్పర గౌరవం, పరస్పర అవగాహన మీ సంబంధాన్ని అందిపుచ్చుకుంటుంది. మీరు మీ కుటుంబానికి, ప్రియమైన వారికి పరిచయం చేయడానికి కూడా పరిగణించవచ్చు ఈ మాసంలో. ఇక్కడ వారు సాదర స్వాగతం పొందవచ్చు. ఈ నెల ఒంటరిగా ఉన్నవారికి అనుకూలమైన అవకాశాలు తెస్తుంది. ఎందుకంటే వివాహ బలమైన సంబంధాలు ఎదురు ఏర్పరచుకునే అవకాశం ఏర్పడవచ్చు. మీరు ఇప్పటికే వివాహం చేసుకున్నట్లయితే మీ వైవాహిక జీవితంలో కొన్ని సవాళ్లకు సిద్ధంగా ఉండండి. ఎందుకంటే రాహువు ఏడవ ఇంటిలో ఉన్నాడు. ఒకవైపు శని, మరోవైపు కుజుడు ఏడవ ఇంటిలో అసౌకర్యం మరియు అనుకూల గ్రహాల అమరికకు దారితీస్తుంది. కాబట్టి వైవాహిక జీవితానికి ఇబ్బందికరంగా ఉంటుంది. మీ భాగస్వామి ఆరోగ్య సమస్యలు ఎదుర్కోవచ్చు. వారి ప్రవర్తనలో మార్పులకు లోనవుతుంది. ఇది మీ వైవాహిక సంబంధాన్ని నేరుగా ప్రభావితం చేస్తుంది. అపార్థాలు పెరగవచ్చు. ఇది సంబంధంలో ఉద్రిక్తతకు దారితీస్తుంది. అయినప్పటికీ బృహస్పతి మీ సంబంధాన్ని కాపాడడానికి ప్రయత్నాలు చేస్తుంది. కాబట్టి మీ వివాహాన్ని కాపాడుకోవడానికి, మీ జీవిత భాగస్వామితో మధుర క్షణాలను ఆస్వాదించడానికి పరిస్థితిని జాగ్రత్తగా నిర్వహించడం చాలా ముఖ్యం. మీరు మీ పిల్లలకు సంబంధించి కొన్ని సానుకూల వార్తలు కూడా అందుకోవచ్చు. కానీ వారితో స్నేహపూర్వకంగా వ్యవహరించాలని గుర్తుంచుకోండి. ఎందుకంటే కఠినమైన పదాలు ప్రతికూల ప్రతి స్పందనలకు పొందగల పొందగలవు. కుటుంబ సామరస్యంపై దృష్టి పెట్టడం మీ వైవాహిక జీవితంలో ఆనందాన్ని పెంచుతుంది. ఇక కన్యా రాశి వారు పాటించవలసిన పరిహారాలు ఏమిటి అంటే, శనివారం మీరు చీమలకు ఆహారం పెట్టాలి. శుక్రవారం నాడు యువతులకు తెల్లటి మిఠాయిలను పంచండి. బుధవారం నాడు మీ చేతులతో ఆవుకు నానబెట్టన నానబెట్టిన పచ్చి శనగలు పెట్టండి. ఇలా పెట్టడం ద్వారా మీరు ఈ నెలంతా కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.